క్రీస్తునందు మీకు శుభోదయం. అడుగుడి మీకు ఇయ్యబడును అనే వాక్యము మనకు చాలా సుపరిచితమే. నా నామములో మీరు తండ్రిని ఏది అడిగినను అది మీకు దొరుకును అనే సంగతి యేసు ప్రభు సువార్తల్లో చెప్పడం కూడా మనకు బాగుగా తెలిసిన విషయమే. ఈ కారణం చేత మనము దేవుణ్ణి తరచుగా అడుగుతూనే ఉంటాం. అయితే నిజముగా మనం అడిగిన ప్రతీదీ కూడా దేవుడు మనకు దయచేస్తాడా? దాన్ని మనం ఎలా అర్థం చేసుకోగలము? ఎటువంటి సంబంధము మనము దేవునితో కలిగి ఉంటే మనం అడుగుచున్న వాటిని దేవుడు మనకు దయచేస్తుంటాడు. నిజముగా దేవునితో మనం చాలా ప్రత్యేకమైన సంబంధం కలిగి ఉంటే తప్ప మనం అడిగిన ప్రతిదానిని ఆయన దయచేయడు. ఒక తండ్రికి బిడ్డకి ఉండే సంబంధం ఎటువంటిది? అది మరి ఎవరితోనూ లేని అంత గొప్ప సంబంధమై ఉన్నది. మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం, తల్లిదండ్రులు పిల్లలకు సమకూర్చవలేను అని, లేదా సమకూర్చువారు అనే సంగతి మనం చూస్తూ ఉంటాం. ఈ బాధ్యతను సాధారణంగా ఏ తల్లిదండ్రులు విస్మరించరు. వారి బిడ్డల కొరకు వాళ్ళు సమకూరుస్తూనే ఉంటారు. వాళ్ళ సాయశక్తుల ఆ విషయంలో వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎవరైతే ఈ సూత్రాన్ని నిర్లక్ష్యము చేస్తారో, అతిక్రమిస్తారో వాళ్ళు నిజముగా దేవునితో ఉండే సంబంధాన్ని వాళ్ళు ఎరగలేదు, దానిని కలిగి ఉండలేదు. నిజముగా దేవుని నుండి పొందడం ఏంటో ఒక క్రైస్తవుడు తెలుసుకున్నప్పుడు వాడు తన బిడలకు ఎందుకు సమకూర్చాలి అనే సంగతిని కూడా బాగుగా ఎరిగి ఉన్నవాడు. న్యాయాధిపతులు 1వ అధ్యాయం 15వ వచనం చూసినప్పుడు కాలేబు తన కుమార్తె విషయంలో ఏం చేశాడో మనం చూస్తున్నాం. అందుకు ఆమె, దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. వాక్యమును మనము చదివినప్పుడు ఒక సంగతి ఖచ్చితంగా అర్థమవుతుంది. కాలేబు తండ్రిగా తన బిడ్డకు ఎంత మాత్రము కూడా తక్కువ చేయటానికి ఇష్టపడలేదు. తన బిడ్డ అడిగింది కాదనకుండా ఇవ్వగలిగాడు, ఇవ్వగలిగే మనస్సు కలిగి ఉన్నాడు, ఇవ్వగలిగే స్థితిలోనూ కూడా ఉన్నాడు. రెండు, దీనిని మనం మాదిరిగా లేక ఉదాహరణగా ఆలోచన చేసినప్పుడు దేవుడు కూడా తన బిడ్డలతో ఇటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, లేదా క్రైస్తవులు దేవునితో ఎటువంటి అన్యోన్య సంబంధమును కలిగి ఉన్నప్పుడు మనం అడిగిన ప్రతి దాన్ని కూడా దేవుడు కాదనకుండా మనకు దయచేస్తాడు. అయితే ఈ సంబంధాన్ని మనము వివరించుకోగలగాలి. అంటే ఈ సంబంధాన్ని మనము డిఫైన్ చేసుకోగలగాలి.
ఎప్పుడైతే ఈ సంబంధానికి ఉన్న పరిపూర్ణమైన అర్థాన్ని మనం గ్రహించి ఉన్నామో అప్పుడు నిజముగా ఒక తండ్రికి కుమార్తెకు లేదా తండ్రికి కొడుకుకి ఉన్న సంబంధము ఎంతో గొప్పగా భూమి మీద దేవుడు ఏర్పాటు చేశాడో దానికి నిజత్వము దేవుడితో మనం కలిగి ఉండవచ్చు అనే సంగతిని మనం గ్రహించవచ్చు. ఇక్కడ కాలేబు తన కుమార్తెకి అసలు ఇవ్వకుండా లేడు. ఇచ్చిన తర్వాత కూడా తనకు ఇంకా కావాలనుకున్నప్పుడు కాలేబు కాదనకుండా దాన్ని దయచేశాడు. మన దేవుని యొక్క మనస్సును కాలేబు ఇక్కడ ప్రతిబింబిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు కూడా మన విషయంలో ఇలానే ఆలోచన చేస్తాడు. ఆయన మనకిచ్చిన తర్వాత కూడా మనము ఆయనతో ఒక తండ్రి కుమారుడు లేదా తండ్రి కుమార్తెకు ఉన్న సంబంధాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనము ఇంకా అడిగిన వాటిని కూడా ఆయన కాదనకుండా దయచేస్తుంటాడు. ఈ సంబంధాన్ని మనము అర్థము చేసుకోవడమే, దానికి మనము నిర్వచనము ఇవ్వగలగడమే అసలైన సంగతి. ఇది ప్రతివారు కూడా వ్యక్తిగతముగా తమ జీవితాల్లో చేసుకోవాల్సిన పని. భూమి మీద మనుషులు ఏ రీతిగా అయితే ఈ భూ సంబంధమైన వాటి మీద ఆధారపడి జీవించేస్తూ ఉంటారో, వాటి కొరకు వేగిరపడుతుంటారో, వెంపర్లాడుతుంటారో, అటువంటి తత్వముతో మనం దేవుణ్ణి సంతోషపెట్టలేము. మనకు కావలసినది ఏదైనా కూడా మనం తండ్రి అయిన దేవుణ్ణి మనం అడగగలిగితే ఆయన దయచేయగలిగే ఇష్టకరమైన మనసుతో ఉండాలి. ఉండాలి అంటే మనము ఆయనకి ఇష్టలుగా జీవించాలి. శరీర సంబంధంగా జీవిస్తున్నప్పుడు దేవుణ్ణి మనం సంతోషపెట్టలేము. దేవుని మనసు కలిగిన ప్రతివాడు కూడా దేవుడు చేయునట్లుగానే చేయును. అంటే దేవుడు ఒక వ్యక్తి పట్ల ఏ రీతిగా ఆలోచన చేస్తున్నాడో అది ఆయన తన బిడ్డల ద్వారా దాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. ఇక్కడ కాలేబు దేవుని మనస్సు కలిగిన వాడు కాబట్టి దేవుడే ఆలోచన చేస్తే ఎలా ఆలోచన చేస్తాడో అలానే తన కుమార్తె పట్ల అతను ఆలోచన చేసి జరిగించడం జరిగింది. అంటే దేవుడు కూడా తన బిడ్డల పట్ల ఈ రకంగానే ఆలోచన చేస్తుంటాడు. నమ్మకమైన బిడ్డలు ఆయనకు ఉన్నప్పుడు ఆయన మనం అడిగింది ఎంత మాత్రము కాదనడు. ఒకవేళ మన దగ్గర ఉన్నప్పటికీ కూడా ఇంకనూ మనం అడిగినా కూడా ఆయన దాన్ని దయచేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే దానివల్ల ఆయన నష్టపోడు, దానివల్ల ఆయన అవమానం పొందడు. ఒక తండ్రికి బిడ్డకు ఉండే సంబంధము ఎంత బలమైనదో, ఎంత అన్యోన్యమైనదో, దేవుడు అదే సంబంధాన్ని మనతో కలిగి ఉన్నప్పుడు మన విషయంలో మనకు దయచేయుటకు అడిగిన ప్రతిదాన్ని దయచేయుటకు, ఇంకా దయచేయుటకు ఎంత మాత్రము ఆయన ఆయాసపడడు లేక తృణీకరింపడు. ఆయన ఎంత మాత్రము కూడా మనకిచ్చుడు విషయంలో చింతించడు. కాబట్టి దేవుని మనస్సు కలిగిన ప్రతి వారు కూడా దేవుని నుంచి పొందగలుగుతారు. అంతేకాదు, దేవుని మనస్సు కలిగిన ప్రతి వారు కూడా దేవుడు ఏ రీతిగా అయితే తమ బిడ్డల పట్ల ప్రవర్తిస్తారో ఆ రీతిగానే వాళ్ళు కూడా ప్రవర్తిస్తారు. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం. నాయన, నీ స్వభావం ఎంత గొప్పదో మాకు మీ దాసుల ద్వారా, వాళ్ళ ప్రవర్తన ద్వారా మీరు బయలుపరుస్తూ నాయన మాకు ప్రోత్సాహమును అలాగే ధైర్యమును మీ విషయమై దయచేయుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రతి వారు కూడా నాయన నీ మనసును ధరించుకొని నీ చిత్తానుసారముగా జీవించేవారుగా ఉన్నప్పుడు నీ యొక్క ఆప్యాయత, ప్రేమ, అనురాగము ఎంత గొప్పగా ఉండునో అది నీ పరిశుద్ధ గ్రంథంలో మీరు బయలుపరుస్తూ మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి వారు ప్రవర్తించే విధానమును బట్టి మేము గ్రహించినట్లు కూడా సహాయం చేయుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. యేసు పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.